గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మా చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ డేగల ప్రభాకర్ సార్ పర్యవేక్షణలో మేము పలమనేరు పట్టణంలో ఈ లాటరీలు నిర్వహిస్తున్న దానిపైన రాబడిన సమాచారం మేరకు మేము మా సిబ్బంది లాటరీ నిర్వహించు వాళ్ళందరిపైన రైడ్ చేయడం జరిగింది. దాదాపు ఏడు మందిని మా కస్టడీలో తీసుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి రెండు కేసులు ఒక చోట ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, మరో కేసులో పదహైదు వందలు, మొత్తం టోటల్ ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపైన ఇంకా కూడా కొంతమంది దీని వెనక ఎవరు ఉన్నారు, ఇంకా కొంతమంది పైన కూడా విచారణ కొనసాగుతుంది. అందరిని కూడా వెలికి తీస్తాం. రెండోది, పోలీసు వారి విజ్ఞప్తి ఏమంటే ఎవరైనా పలమనేరు లేట అసాంఘిక కార్యక్రమాలు కానీ లాటరీ లాంటి ఎవరైనా నిర్వహిస్తే పోలీసులు చెప్పండి. పోలీసులు దీనిపైన చాలా కఠినంగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో పోలీసు ఉపేక్షించము. మీకు ఎవరైనా సరే డైరెక్ట్ నా ఫోన్కైనా మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చండి.
సార్, కొన్ని చోట్ల బెట్టింగ్ కూడా నిర్వహిస్తున్నారు, ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ అని కూడా, దానిపైన ఏం చెప్తారు సార్?
బెట్టింగ్ గురించి ఇప్పటికైతే మా సమాచారం లేదు. మీరు చెప్పారు కదా, దానిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అటువంటి ఏమైనా ఉంటే గ్యారెంటీగా అరికడతామండి. గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మా చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ డేగల ప్రభాకర్ సార్ పర్యవేక్షణలో మేము పలమనేరు పట్టణంలో ఈ లాటరీలు నిర్వహిస్తున్న దానిపైన రాబడిన సమాచారం మేరకు మేము మా సిబ్బంది లాటరీ నిర్వహించు వాళ్ళందరిపైన రైడ్ చేయడం జరిగింది. దాదాపు ఏడు మందిని మా కస్టడీలో తీసుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి రెండు కేసులు ఒక చోట ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, మరో కేసులో పదహైదు వందలు, మొత్తం టోటల్ ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపైన ఇంకా కూడా కొంతమంది దీని వెనక ఎవరు ఉన్నారు, ఇంకా కొంతమంది పైన కూడా విచారణ కొనసాగుతుంది. అందరిని కూడా వెలికి తీస్తాం. రెండోది, పోలీసు వారి విజ్ఞప్తి ఏమంటే ఎవరైనా పలమనేరు లేట అసాంఘిక కార్యక్రమాలు కానీ లాటరీ లాంటి ఎవరైనా నిర్వహిస్తే పోలీసులు చెప్పండి. పోలీసులు దీనిపైన చాలా కఠినంగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో పోలీసు ఉపేక్షించము. మీకు ఎవరైనా సరే డైరెక్ట్ నా ఫోన్కైనా మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చండి.
సార్, కొన్ని చోట్ల బెట్టింగ్ కూడా నిర్వహిస్తున్నారు, ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ అని కూడా, దానిపైన ఏం చెప్తారు సార్?
బెట్టింగ్ గురించి ఇప్పటికైతే మా సమాచారం లేదు. మీరు చెప్పారు కదా, దానిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అటువంటి ఏమైనా ఉంటే గ్యారెంటీగా అరికడతామండి.